Hi to all, welcome back to our channel. చాలా రోజులకి ఒక వ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. తెలుసు నాకు ఈ మధ్యలో సరిగా ఏం వ్లాగ్స్ పెట్టట్లేను అనేసి. మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఉంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, పుట్టింట్లో ఉంటే హాయిగా తినడం, రెస్ట్ తీసుకోవడం, ఏమీ థాట్ ఉండదు. అండ్ కొంచెం ఫంక్షన్స్ కూడా ఉండి ఆ బిజీ హడావిడి అలా ఉండేది. అండ్ ఇక్కడైతే మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో మా ఫ్యామిలీ అందరం బయలుదేరిపోయాము. ఎక్కడికి ఏంటి అనేది వ్లాగ్లో చూసేయండి, చెప్పేస్తాను. అండ్ ఈ వ్లాగ్ అంతా ఎక్కడ మిస్ అవ్వకుండా చూసారంటే నా లైఫ్లో ఉన్న ఒక మెమొరీని అయితే ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. సో మీకు కూడా అదేంటో చూపిస్తాను. సో చూడండి, వెదర్ కూడా మనకి సపోర్టెడ్గా ఉంది. ఎంత చాలా కూల్గా రెయినీ, మొత్తం ఫుల్ అంటే ఫుల్గా రెయిన్ పడి వెదర్ అయితే సూపర్బ్ ఉంది. నాకైతే ఇలాంటి వెదర్ అంటే చాలా ఇష్టం. చూడండి, ఇలాంటి వెదర్లో జర్నీ చేసినా చాలా ప్లెజెంట్గా ఉంటుంది కదా. ఇదంతా సరే కానీ చైతన్య, మీ ఫ్యామిలీ అందరు కలిసి ఎక్కడికి వెళ్తున్నారని ఆలోచిస్తున్నారేమో. ఎందుకండి అంత ఆలోచించడం, మన వ్లాగ్ చూస్తే అర్థమైపోతుంది కదా. ఎస్, ఆ మాత్రం కొంచెం సస్పెన్స్ అనేది ఉండాలి కదా. సో ఇంకాస్త వెయిట్ చేయండి, మీకే అర్థమైపోతుంది. ఇంత ప్లజెంట్ వెదర్లో అయితే మేము మా బావ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయాము. బట్ బావ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందే మేమైతే ఒక ప్లేస్కి వెళ్ళాము. అది చూడగానే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇదే ఇక్కడే ఉంది ఆ ప్లేస్ అనేది. సో గెస్ చేసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా రీచ్ అయిపోయాము. సో ఇదే ఈరోజు వ్లాగ్. నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి కొంతమందికి అయితే తెలిసే ఉంటుంది. ఛత్రపతి ఎంటర్ప్రైజెస్. ఏంటి ఇదేంటి ఇదేంటి వ్లాగ్ అనుకుంటున్నారేమో. ఇదేనండి, ఇక్కడేనండి నా చైల్డ్హుడ్ మొత్తం గడిపిన క్షణాలన్నీ ఇక్కడే ఉన్నాయి. మెమొరీస్ అన్నీ అలా ఒక్కసారి అది ఆ ఇల్లు చూడగానే అలా తిరుగుతూ ఉంటాయన్నమాట మెమొరీస్ అన్నీ బ్రెయిన్లో. సో ఇది మా డాడీది షాప్, ఛత్రపతి ఎంటర్ప్రైజెస్ అనేది సిమెంట్ అండ్ ఐరన్ షాప్ అనమాట. ఈ ఇంట్లోనే నేను థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు షిఫ్ట్ అయిపోయాము. మ్యారేజ్ వరకు కూడా ఇక్కడ నా మెమొరీస్ అన్నీ ఉండిపోయాయి. సో ఇంటర్ వరకు ఇక్కడే ఉన్నాము, మేము పెరిగిందంతా ఇక్కడే అనమాట. అండ్ మ్యారేజ్ అయింది కూడా ఇక్కడే. ఇప్పుడు మీకు మా డాడీని చూపిస్తాను. ఇతనే మా daddy, founder of Chhatrapati enterprises అనమాట. సో ఈ షాప్కి ఫౌండర్ తనే. అండ్ తను ఒక మంచి కష్టజీవి అని చెప్పుకోవాలి. అసలు డే అండ్ నైట్ కష్టపడేవాళ్ళు. బిజినెస్లో అయితే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. అయినా కూడా మాకెప్పుడు ఒక చిన్న ఏంటి కష్టం అనేది కూడా తెలియకుండా మాతో ఎప్పుడు ఏం చెప్పేవాడు కూడా కాదు. అలా పెంచాడు. మేము అడిగితే ఏది కాదనకుండా ఇచ్చేవాడు అన్నమాట. ఇలాంటి ఫాదర్ దొరకడం కూడా అదృష్టమనే చెప్తాను నేను.
ఇది ఎంత హ్యాపీ అనిపిస్తుందో అసలు ఆ ఇల్లుని చూస్తూ ఉంటే. అండ్ మేము ప్రజెంట్ అయితే వేరే దగ్గర ఉంటాము. ఇక్కడ ఓన్లీ షాప్ ఉంటుంది, పైన రెంటర్స్ ఉంటారు. సో అలా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అలా షాపు ఆ ఇల్లు చూడగానే అంత హ్యాపీ అనిపిస్తుందంటే, మీకు కూడా ఇలాంటి ఏమైనా హ్యాపీ మూమెంట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి మా పిల్లలు కూడా వెళ్ళినప్పుడల్లా అక్కడ వాళ్ళకి ఏదో తెలియని ఒక హ్యాపీనెస్ అనమాట. వాళ్ళకేమీ తెలీదు ఆ ప్లేస్ గురించి. బట్ ఎప్పుడైనా వెళ్తే మేము ఇక్కడే పెరిగింది, ఇదే మా ఇల్లు, ఇక్కడే స్కూల్ ఉండేది అలా చెప్తూ ఉంటే వాళ్ళకి కూడా ఒక హ్యాపీనెస్ అనమాట. అలా ఉండేది. ఇక్కడ నేను ఏం చెప్తూ ఉన్నానంటే అక్కడ మా డాడీ ఐరన్ అంటే రాడ్, ఐరన్ రాడ్ కూడా అమ్ముతూ ఉంటాడు. మేము చిన్నప్పుడు మా తమ్ముడు నేను బ్రష్ చేసుకుంటూ దానిపైన ఆడుకుంటూ ఉండి ఒకసారి సడన్గా వాడిని పడేసా. వాడి లెగ్స్ పైన అన్ని ఐరన్ రాడ్స్ పడిపోతే ఇంకా వెంటనే పరిగెత్తుకు వెళ్ళిపోయి ఎవరు పడేశారని మా మమ్మీ అడిగితే మాత్రం మనం ఎస్కేప్ అయిపోయాం అనమాట. సో అలాంటి చిన్న చిన్న మంచి మంచి మెమొరీస్ ఉండిపోయాయి అసలు ఇక్కడ. అండ్ ఒక 2 రూమ్స్లోనే ఒకటి బెడ్రూమ్ అండ్ ఒకటి కిచెన్. బట్ చిన్న ఇల్లు అయినా చింతలేని ఇల్లు అంటారు కదా, అదేనేమోనండి. ఇప్పుడు ఇంత పెద్ద ఇల్లుండి ఇన్ని ఉన్నా కూడా అనిపించదు, అప్పుడున్నంత లగ్జరీ లైఫ్ అనే చెప్పాలి. అప్పుడైతే అంత బాగుంటుంది. ఇంకొక మెమరీ ఏంటి అంటే మా అక్క, నేను, మా తమ్ముడు, మా డాడీకి LML bike అనేది ఉండేది. ఆ బైక్ పైన ఆడుకుంటూ ఉన్నాం. సడన్గా స్లిప్ అయి పడిపోయింది. పడిపోగానే నేను మా తమ్ముడు ఇద్దరం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాం. మా అక్క దొరికిపోయింది. అలాంటి చిన్న చిన్న మెమరీస్ కూడా ఉన్నాయన్నమాట. పెద్దవాళ్ళు ఎప్పుడు బలైపోవాల్సిందే. ఇప్పటికీ మా ఫ్యామిలీ మొత్తం మా మెమొరీ తలుచుకుంటే మంచిగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంకొకటి మా తమ్ముడు గురించి ఒక ఫన్నీ మెమొరీ అయితే మీతో షేర్ చేసుకోవాలి. మా తమ్ముడు చిన్నప్పుడైతే మస్తు అల్లరి చేసేవాడు. ఎంత అల్లరి అంటే అసలు పక్కన వాళ్ళకి చేతక్ అనే ఒక కంపెనీ బైక్ ఉండేది. సో ఆ బైక్తో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఆడుకుంటూ ఏం చేశారంటే, ఈ బైక్కి కొత్తది మనం పూజ చేద్దాం అలా ఆడుకుంటూ ఉంటారు కదా, అలా ఆడుకుంటూ ఏం చేశారంటే పెట్రోల్ పోసే అందులో వాటర్ వేసి వేప కొమ్మలు పువ్వులు అట్లా మొత్తం జామ్ జామ్ చేసేసారు. దాన్ని ఆగమాగం చేసేసి ఇదిగోండి మేము పూజ చేసామని చూపిస్తే తనైతే అంకుల్ అయితే షాక్ అయిపోయారనమాట. ఒక్క మాట కూడా మనలేదు మా తమ్ముడిని అయితే. ఇప్పటికీ మా తమ్ముడు కనిపిస్తే చాలు, ఏం అంకుల్ పూజ చేస్తావా బైక్ అని అడుగుతూ ఉంటారు. అంత నవ్వుకుంటారనమాట. అసలు ఇప్పటికీ నవ్వొస్తుంది నాకైతే ఆ మెమరీ తలుచుకుంటే. అంత అల్లరి చేసేవాడు మా తమ్ముడైతే. ఎలా అయినా మనం చిన్నప్పుడు పెరిగిన ఆ ఇల్లు కానీ ఆ మెమోరీస్ కానీ ఏదైనా ఒక మంచి హ్యాపీ మూమెంట్ లాగా ఉండిపోతాయి మనకి కదా.
సో ఇదైతే నేను 10th అయిపోయాక పైన ఒక రూమ్ వేశారనమాట, ఒక పోర్షన్ వేశారు. అప్పటి వరకు అయితే మేము కిందే ఉండేవాళ్ళం. ముందు షాప్ మెయింటైన్ చేస్తూ బ్యాక్ సైడ్ 2 రూమ్స్లోనే ఉండేవాళ్ళం మేమైతే. హ్యాపీగా ఉండేవాళ్ళం. అండ్ మా స్కూల్ కూడా ఇంటి ముందే, మా డాడీ అయితే ఇంటి ముందు అభ్యుదయ స్కూల్ అని ఉండేది, అందులో జాయిన్ చేసేవారు. ఒకసారి వాళ్ళు కూడా ఫీ కట్టలేదనేసి ఇంటికి పంపిస్తే మా డాడీ వెంటనే 1 మినిట్ కూడా ఆలోచించకుండా వచ్చేసి ఫీ కట్టేసి, ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడు పంపించద్దు మీరు ఇలా, మేము ఎప్పుడు ఫీజు కడుతూ ఉంటాం కదా, మీరు ఇలా పంపిస్తారా అని అడిగారు అనమాట. అది కూడా నాకు బాగా గుర్తుండిపోతుంది. జస్ట్ డాడీ ఏదో బిజీగా ఉండి బ్యాంక్ పనిలో ఉండి నేను డాడీని అడగలేదు యాక్చువల్గా. ఫీ అడగకుండా స్కూల్కి వెళ్తే అలా రిటర్న్ పంపించారు నన్ను. అది కూడా మంచి మెమొరీగా గుర్తుండిపోయింది నాకు. ఇలాంటి చాలా మెమొరీస్ ఉన్నాయి మాకైతే ఇక్కడ. ఇంకో విషయం ఏంటి అంటే మా డాడీ ఎంత కష్టపడ్డాడో మా మమ్మీ కూడా అంతే కష్టపడిందనే చెప్తాను నేనైతే. తను కూడా 24 అవర్స్ కష్టపడేది షాప్ కోసం అయితే, మా కోసం అయితే. మార్నింగ్ 5కే లేచి నైట్ 10 వరకే ఇంట్లో పనులు చేసుకుంటూ షాప్ని కూడా ఆల్టర్నేట్గా మెయింటైన్ చేస్తూ ఉండేది. డాడీ ఏమైనా వర్క్స్ పైన బయటకు వెళ్ళినా తనకి ఇప్పుడు మొత్తం ఒక ఐడియా ఉంది షాప్ గురించి అయితే. తను లీడ్ చేయగలదు షాప్ని, అంత తెలుసు తనకి. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు తను ఎంతగా చూసి ఉంటే అలా మెయింటైన్ చేయగలదు అనేసి. అలా ఇద్దరు కలిసి ఈ షాప్ని ఏ పొజిషన్లో ఉంచారో మమ్మల్ని కూడా అంతకంటే మంచి పొజిషన్లో ఉంచారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళిద్దరు ఏదైనా ఫంక్షన్కి అలా వెళ్ళాల్సి వచ్చినప్పుడైతే నన్ను షాప్లో కూర్చోబెట్టేవాళ్ళు. ముందే స్కూల్ కదా, సో స్కూల్లో అందరు తెలిసే ఉంటారు కాబట్టి పర్మిషన్ తీసుకొని రావడం, 1 అవర్ 2 అవర్స్ అయినా సరే షాప్లో కూర్చోబెట్టేవాళ్ళు. నేను కూడా షాప్ ఆ బిజినెస్ రన్ చేసిన రోజులు ఉన్నవి. నాకు కూడా అది ఒక మంచి మెమొరీగా ఉంటుంది. మా డాడీతో అదే షేర్ చేస్తున్నాను ఇక్కడ నేను. ఇంతకీ మా ఊరు పేరేంటో చెప్పలే కదా, kamalapoor హుజురాబాద్ దగ్గర ఉంటుంది, kamalapoor మండలం అని. ఈటెల రాజేందర్ది కూడా అదే అనమాట. అదొక happyness అనమాట బిజినెస్ రన్ చేస్తూ ఉంటే.
kamalapoor మండలమే. సో
ఇలా ఇక్కడ మెమొరీస్ అన్నీ ఉండిపోయాయి అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇలా ఒక చిన్న వ్లాగ్లో అయితే షేర్ చేసుకోలేను. ఇలాంటి మెమొరీస్ మీకు కూడా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.